షేక్ రహీదా అండి. నేను పట్టణపాలెం గ్రామ పంచాయతీ కార్యదర్శిగా పనిచేయుచున్నాను. నేను ఇక్కడికి వచ్చి 6 నెలలు అవుతుంది సుమారుగా. నేను వచ్చినప్పటి నుంచి కూడాను పారిశుద్ధ్యం పైన, ఈ వీధి లైట్ల పైన ప్రత్యేక శ్రద్ధ వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ daily door to door garbage collection కూడా చేయించడం జరుగుతుంది. మా దృష్టిలో ఏదైనా ప్రజలు సమస్య ఉందని వచ్చిన తర్వాత దాన్ని మేము త్వరగానే సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తామండి. ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో కూడా ఉంటాము. ఈ డ్రైనేజ్ క్లీన్ చేయించడం కానీ, ఈ చెత్త కుప్పలు తీయించడం కానీ, ఈ వీధి లైట్లు వేయించడం కానీ, వీటి మీద ప్రత్యేక శ్రద్ధ వహించడం జరుగుతుందండి.
పోతే
మన సచివాలయ సిబ్బంది అందరూ కూడాను టైం టు టైం పంచాయతీలో అందుబాటులో ఉంటారండి.
ఈ పెన్షన్లు అవి ఫస్ట్ తారీఖున ఇచ్చేస్తున్నారా?
పెన్షన్ అన్నీ కూడాను ఫస్ట్ తారీఖులోనే 7 గంటలకు మొదలుపెట్టి అదే రోజు మ్యాక్సిమం అంతా కంప్లీట్ అయిపోతుంది. ఏదైనా 1-2 ఉంటే తర్వాత రోజు పూర్తవుతుందండి.
పోతేనమ్మా ఎన్ని పెన్షన్లు ఇస్తున్నారమ్మా?
పెన్షన్లు దాదాపు 350-400 వరకు ఉన్నాయండి.
పోతే ఈ ఈ ఈ ఇది మా ఒంటరి మహిళ కానీ వితంతువులు కానీ ఇవన్నీ అన్నీ ఉన్నాయా?
అన్ని పెన్షన్స్ కూడా అన్నీ ఉన్నాయండి. ఇప్పుడు కొత్త పెన్షన్స్ కూడాను చాలా మంది దగ్గర తీసుకున్నాము. ఇంకా అయితే యాప్ రాలేదు, వచ్చిన తర్వాత అవి కూడా పూర్తి చేస్తామండి.
అయితే ఇప్పుడు స్ట్రీట్ లైట్లు అవి బాగా వెలుగుతున్నాయమ్మా?
స్ట్రీట్ లైట్లు అన్నీ కూడాను ప్రతి నెల మేము బాగా చేస్తామండి.
వాటరు వాటర్ ప్రాబ్లం ఏమీ లేదు కదా?
మంచి వాటర్ ప్రాబ్లం కూడా ఏమీ లేదు. 2 ట్యాంకులు ఉన్నాయి, ఇక్కడ ఒకటి, పిరకప్పగూడెంలో ఒకటి.
మీరు అందుబాటులో ఉంటూ అందరికీ
అందరూ మా ట్యాంక్ ఆపరేటర్ కానీ, నేను కానీ, సచివాలయ సిబ్బంది కానీ, మా గుమస్తా గారు కానీ అందరూ కూడా పంచాయతీలోనే ఉంటాము, ప్రజలకు అందుబాటులోనే ఉంటాము.
అంటే ఆ సేవలు అందిస్తున్నారు.
అన్నీ అందుతాయండి, ప్రాబ్లమ్స్ ఏం లేవండి.
ఓకే, ప్రాబ్లమ్స్ ఏం లేవు.
మీరు కూడా లోకల్గా వెళ్ళి కనుక్కున్న.
ఓకే ఓకే.